అట్లా పోసి గొబ్బులు వేపుతారు. ఏదో మాట్లాడితే పట్టుకొని కానీ కొడతారు జనాలు.
ఉమ్, ఉమ్, అవునులే.
యాతకు చెప్పాలి సార్ మేము? చెప్పు, ఎవరు చెప్తే వాళ్ళే కొట్టు పట్టుకొని కొట్టేది. ఆ పక్క సూతురా సార్, ఎట్లా చేసినారు సూతురు. ఆ పక్క ఎంత గుంత పడింది.
ఉమ్.
పులిగులు కోరుసుకొని గుంతలు కొట్టుకొని చెప్తే వాళ్ళు కొట్టుకోరు. ఏం చేయాలి మేము? యాతకు చెప్పినా ఈ తెలుసా వాళ్ళు, మీరేమని చేయాల? మా మాట ఇండ్రు వాళ్ళు.
వాళ్ళు కుందుర్పి మండలము నీళ్ళు పోయాక అవకాశం లేదు ఎక్కడ.
అమ్మా మీ పేరుమా?
గంగమ్మ.
ఉమ్, చెప్పండి గంగమ్మ గారు.
గంగమ్మ. నీళ్ళు పోయాక ఎక్కడ లేదా, ఇబ్బంది అయింది మాకు. ఇండ్లకి నీళ్ళు వస్తున్నాయి. వర్షాకాలం వస్తే నీళ్ళు అన్ని ఇంట్లోనే ఉంటాయి. మా ఇంటితోనైతే ఎక్కడ పోయాకే లేదు. కాలువలు పోయే పోవాలన్నా కూడా ఇబ్బందే, ఆడవాడే స్టాప్ అవుతున్నాయి నీళ్ళు అయితే. అవి ఎక్కడ పోయాకే అవకాశం లేదు, నీళ్ళనే పారాడుతూ ఉంటాము వర్షం వచ్చిందంటే.
దోమలు అయితే చిన్న చిన్న దోమలు, పరదా కట్టినా కూడా దోమలు అయితే ఎక్కువ ఉంటాయి సార్.
దోమలు అంటే దోమలు, పిల్లలు తొక్కులాడే కానీ ఈడ పందులు దోమలు అన్నిటికీ బాగలేదు ఇది రోడ్డు అయితే మాకైతే తిరిగేదే.
అందరూ ప్రతి ఒక్కరు హాస్పిటల్ తిరిగిండేదే. దొంగ
అనంతపురం జిల్లా kalyanadurgam నియోజకవర్గం కుందుర్పి మండలం తెనగల్లు గ్రామంలో ఏ వీధి చూసినా మురుగు మురుగు. అయ్యో పాపం.
ఎవరు పట్టించుకోరు అసలు. వాన వస్తే నీళ్ళన్నీ ఇక్కడి వరకు వస్తాయి, ఎవరు పట్టించుకోలేదు,
పట్టించుకునే వాళ్ళే లేరు. యా నాయకులు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు, పట్టించుకోరు. నాయకులకు చెప్పినా కూడా చేస్తామంటారు, చేయరు ఎవరు.
చేయలేదు. ఫస్ట్ ఖాళీలోనే మొత్తం అట్లుంది సార్, గలీజ్గా.
అన్ని కాలనీలు అంతే.
ఖాళీలోనే కాలు తీపేయాల ఫస్ట్,
కాలువలు ఫస్ట్ ఉంటే నీళ్ళు అన్నీ పోయాక అవకాశం ఉంటుంది.
బయటికి పోతాయి మురికి కాలువలు.
ఆ నీళ్ళు పోకాకనే అన్నీ ఈడ ఉంటాయి కాబట్టి దోమలు కొట్టి పిల్లలకు జ్వరాలు వస్తూ ఉంటాయి.
ఇట్లా చూడు సార్, బచ్చు నీళ్ళు ఇవన్నీ ఇట్లా ఎంత గలీజ్ ఉంటే దోమలు ఏడుకుంటాయి సార్.
రైట్ రైట్ అమ్మా.
అవును సార్,
చిన్న చిన్న దోమలు
కావాలి కావాలా నీళ్ళు గలీజ్ నీళ్ళు రోడ్డు మీద పోకున్నంత ఆ సైడ్ ఈ సైడు కాలువలు తీపిస్తే ఎక్కడ పోయే నీళ్ళు అక్కడ పోతాయి.
అక్క మీ పేరక్క?
నా పేరు అక్కమ్మ సార్.
యా ఊరు మీదే?
తినగలే.
ఉమ్. ఏ వీధి చూసినా గ్రామం మొత్తం మురుగు మురుగు.
అదే సార్, కాలువ అంతా క్లీన్ చేయాలా, బాగా నీళ్ళు పోయేటట్లు చేయాలా. దోమలు ఎక్కువ, పిల్లలు జ్వరము, ఎంత జ్వరాలు వస్తుండే. అందరూ ఇండ్లలో పనుకుండే వాళ్ళే, ఎవరు కానీ బాగుండే వాళ్ళు ఏం లేరు.
ఉమ్.
దానికే అది కంట్రోల్ చేయలే వాళ్ళే లేరు.
మీ పేరమ్మా?
నా పేరు షమీం.
ఆ, సరేమ్మా. వింటున్నారు కదా తెనగల్లు గ్రామ ప్రజల బాధల గురించి.
అట్లా
అవునవును.
చాలా ఇబ్బంది పడేది కింద ముందే జాగ్రత్త తీసుకుందామని తీసుకున్నా కూడా వస్తాయి సార్ జ్వరాలు.
దోమలు పరదా పెడతాం, జాగ్రత్త చూసుకున్నా కూడా చిన్న చిన్న దోమలు ఉంటాయి నీళ్ళ పైన, కంటికి కూడా
ఉమ్.
ఈ నీళ్ళు పోయేది.
కనబడవు.
తెనగల్లు గ్రామంలో క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే ఏ వీధి చూసినా మొత్తం మురుగుమయంగా చెత్తా చెదారంతో కూడుకుని విపరీతమైన దోమలతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ప్రజానీకం తెలుపుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత శాఖ అధికారులు స్పందించి వారికి న్యాయం చేయాలని కోరుతున్నారు.
ఈ సమస్యలపై కుందుర్పి ఎంపీడీఓ లక్ష్మీనరసింహ గారిని వివరణ కోరగా, నిధుల కొరత వల్ల పనులు సక్రమంగా జరగలేదని, ఇప్పుడు చేపడుతున్న స్వచ్ఛతే హీ కార్యక్రమంలో భాగంగా వెంటనే యుద్ధ ప్రాతిపదికన తెనగల్లు గ్రామంలో పరిసరాలన్నింటినీ పరిశుభ్రం చేయిస్తామని తెలిపారు.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
నిరుద్యోగము నిరాశ నేడు, నిరుద్యోగము నిరాశ నేడు, అడుగడుగున సమాజాన్ని ఆవరించెరా.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
స్వార్థపూరితం నిస్వార్థమే శూన్యం, స్వార్థపూరితం నిస్వార్థమే శూన్యం, స్వార్థమే సమాజాన స్వారి చేసెరా.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
ప్రజాస్వామ్యం పేరా పదవుల వేట, ప్రజాస్వామ్యం పేరా పదవుల వేట, ప్రజల మరచి ప్రజాధనము పంపకాలురా.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
కష్టజీవుల రక్తం కలవారికి భుక్తం, కష్టజీవుల రక్తం కలవారికి భుక్తం, కమ్మింది సమాజాన్ని కారు మబ్బులా.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
ఆ.